నాగలపట్టిన రైతు మూడోసారి నా అన్నగారి పార్టీ టీడీపీ సైకిల్కే, ఈరోజు కూడా సైకిల్కే ఎత్తాను. రేపు కూడా అదే పార్టీని, పార్టీలు మారేవాడిని కాదు. నేను దేవుణ్ణి మార్చను, నా పార్టీని మార్చను, నా యొక్క కుటుంబం అస్సలు వదలను. నా కుటుంబమే నాకు. ఈరోజు ఈ పరిస్థితుల్లో నేను నిలబడి మాట్లాడుతున్నాను అంటే నా సపోర్ట్ ఇది my family.
Yes.
పూర్వం ఒక విషయం చెప్పారా, ఈ జ్ఞాపకం చెప్తున్నానండి. పూర్వం మా చిన్నతనంలో ఈ పది మంది కలగనురా అనేవారు, పది మంది పది కంచాలు ఎత్తిరా ఇంట్లో అనేవారు. నా ఇంట్లో పది కంచాలు ఎత్తి ఈ సంవత్సరం నా మనవడు పుట్టాడు, పది కంప్లీట్ అయిపోయినాయి. అంతకుముందు తొమ్మిది, ఈ సంవత్సరం మాకు మనవడితోటి ఆ పది కంచాలు పూర్తి చేసాడు వాడితోటి.
Praise God.
అంచేత పది కంచాలు వేసే ఆ ఆ కోరిక పది మంది కలిసి పది మంది పది కంచాలు వేసే పది మందితో నేను ఉంటాను, దేవుడు నాతో ఉంటాడు. హల్లెలూయా. నాతో ఉండేవాడు దేవుడే. నా యేసే నాకు ఉన్నాడు కాబట్టి ఎన్ని జరుగుతున్నాయి. ఎన్ని ఆయన లేకపోతే నాకు సున్నా, యేసు లేకపోతే నా పరిస్థితి సున్నా. యేసే వన్ హీరో, నేను జీరో. యేసే హీరో, I'm the zero. నే ఆయనే నాకు అన్ని విషయాల్లోనూ ప్రార్థన ద్వారానే నాకు అన్ని కార్యాలు జరుగుతూ వచ్చినాయి. ఏ వర్క్ వేయాలన్నా ఈ రోజుకి నా కొడుకులు ఇద్దరు ఏం చేస్తారో చెప్పనండి, సీక్రెట్ అదే. మీ ఏదో చెప్తారు కదా, మీ ఎదుగుదలకు సీక్రెట్ ఏంటి, మీ సౌందర్యానికి రహస్యం ఏంటి, ఇలాంటి అడుగుతారు. నా ఎదుగుదలకి సీక్రెట్ ఏంటి చెప్పనండి, నా భార్య మోకాళ్ళు ప్రార్థన.
Amen.
ఈరోజు ఒక టెండర్ వేయాలంటే ఇంత కాంపిటీషన్లో, ఎంతో కాంపిటీషన్లో నా కుమారులిద్దరూ వచ్చి ఏం చేస్తారు, అమ్మ ఈ టెండర్ వేయాలి ప్రార్థన చేయని వాళ్ళు మూడు సీట్లు ఇస్తారు. నా తల్లి నా భార్య కళ్ళు మూసుకున్న సీట్లు బైబిల్లో పెట్టి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఒక సీటు తీసి నా కొడుక్కి ఇస్తుంది. అందులో ఏది ఉంటే అదే నా కొడుకులు వేస్తారు. అదే మా రహస్యం. వేసిన టెండర్లా ఈ రోజుకి మిస్ అవ్వకుండా నైంటీ పర్సెంట్ వచ్చినాయి. అది ఎవరిచ్చారు?
Praise God. Praise God.
దేవుడు ఇస్తాడు. మరి లేకపోతే కళ్ళు మూసుకుని చూసిందా, అందులో ఏముందో తెలియదు. నా భార్యకి అంత ఎడ్యుకేటెడ్ కాదు, ఏమీ తెలియదు, ఏముందో తెలియదు. అలా మూడు సీట్లు ఇస్తారు, మూడు అందులో పెడుద్ది. ప్రార్థన చేసి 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 నాయన ఈ సీట్ ఇదిగో అంటది. ఆ సీటులో ఏముంటుంది అది వేయవలసిందే, అటు ఇటు కూడా తేడా ఉండదు. ఆ విధంగా నా ఎదుగుదలకు నా భార్య ప్రార్థన, యేసయ్యే నా ఎదుగుదల హీరో. ఇంతవరకు చెప్పాను మీకు. ఇంకా నా ఈ టైము మరి మా సార్ వచ్చారు. మా సార్ అంటే నా తండ్రి గారు గాలి గోవిందరావు గారు, మా బుచ్చి చౌదరి గారికి ఎంతో ఇష్టం. నా తండ్రి గారికి చౌదరి గారు అంటే ఎంత ఇష్టం అంటే, జనవరి ఫస్ట్ నాడు ఇంత పెద్ద డైరీ కొను ఎవరికి వెళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు కదా. పొలిటికల్ నా నాన్నగారికి అసలు టచ్ అంత ఇష్టం ఉండేది కాదు. మా తండ్రి గారు పెద్ద డైరీ కొనుక్కుని బుచ్చి చౌదరి గారి ఇంటికి మాత్రం జాన్ గారు ఫస్ట్ వెళ్ళి ఆయనకు ఒక డైరీ ఇచ్చి వచ్చేవారు. అంటే ఆయన అంటే అంత అభిమానం. ఆ తర్వాత నాకు ఆయనతో అప్పటి నుంచి అదే పార్టీ, అదే వ్యక్తి, అదే సేవ, ఏమీ మార్పు లేదు. కొంతమంది సంపాదించుకున్నారు, ఈయన నమ్ముకున్నాడు రాజకీయాల్లో. నమ్ముతారా? రాజకీయాల్లో అందరూ కోట్లు కోట్లు, అక్కడ వేల కోట్లు, ఇక్కడ లక్షల కోట్లు సంపాదించుకుంటే నా కళ్ళు ఎదురుకుండా ఇక్కడ ముప్పై ఎకరాలు అమ్మాడు ఈయన. ఇక్కడే ధవళేశ్వరంలో ముప్పై ఎకరాలు అమ్మాడండి ఈ రాజకీయాల్లో. అటువంటి వ్యక్తి. కాకపోతే ఆయనకు అవసరం లేదు, ఎందుకంటే కొడుకులు లేరు, కూతుళ్ళు వాళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఈ డబ్బుతో నాకే పని అనుకున్నాడు ఏంటో, అమ్మింది అమ్మినట్టుగా ఖర్చు పెట్టుకుంటా కంటిన్యూ ఎమ్మెల్యే అవుతాను అన్నాడు. ఆయన సేవ ఆగట్లేదు. ఆయన కూడా దేవుడి చిత్తమైతే మరలా సంవత్సరంగా మినిస్టర్గా వస్తారని నా ఆకాంక్ష. అందరూ తప్పట్లు కొట్టి ఆయన గురించి ప్రార్థన చేయాలని మనవి చేసుకుంటున్నాను. Thank you sir, thank you. M L A గారు వచ్చి కొంచెం ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఆయన ఇష్టం, ఎంతే మాట్లాడతారు. మాట్లాడింది సన్మానం కార్యక్రమం ఉంది. ముందు సన్మానం చేసేసిన తర్వాత మాట్లాడితే రెండు సన్మానం అనేది మీ గురించి కాదు, ఇరవై ఐదు సంవత్సరాల సత్కారం.
వర వర గారికి చేద్దాం, వరకుమార్ గారికి చేద్దాం, వద్దు నాకు వద్దు.
రండి వరకుమార్,
వరకుమార్ గారికి చక్కటి సందేశం ఇచ్చారు. రండి సార్, మీరు రండి. గోవిందో ఉండు, రండి సార్.
ఆయన కూడా చేతి మీతో మీకు
లే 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 రండి రండి రండి, తమరు కూర్చోండి. తమరు కాదు కాదు మీరు కూర్చోండి, మీరు ఇచ్చిన సందేశం రండి.
ఒకసారి మీరు కూర్చొని తర్వాత ఆయన ఆయన కూడా కూర్చుంటారు. మీరు ముందు కూర్చోండి, మా గౌరవం నిలబెట్టండి సార్.
ఈ సమయంలో సుబ్బరాజు సార్ గారి కుటుంబం, వారి కుమారులు గోవిందరావు గారు, హేమ హేమంత్ కుమార్ గారు ఈ సమయంలో దుస్సాలువతో సత్కరించి మన ప్రీతమ మరి ఎమ్మెల్యే గారిని సత్కరిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ కార్యక్రమం అందరూ చప్పట్లు కొడుతూ మీరు సహకరించాలని కోరుతూ ఉన్నాం. మరి ఎక్కడో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో బాపట్లలో వారు జన్మించి ప్రియులర గుంటూరు జిల్లాలో నర్సైనపాలెంలో సామాన్య కార్యకర్తగా కార్యకర్తగా ప్రారంభించిన వారి యొక్క రాజకీయ జీవితం మరి ఎన్టీ రామాగారు వారితో ఉన్న అభిమానంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో వారి రాజకీయాలు అడుగుపెట్టారు. మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు రాష్ట్రంలో గెలిచినప్పుడు ఆ సమయంలో బుచ్చి చౌదరి గారు ఒకరు అందులో గెలిచిన వారు. రాష్ట్రం అంతా రాజమండ్రి వైపు చూసింది. ఆ తర్వాత ఇప్పటికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో, పంతొ రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికే ఏడు సార్లు ఈ రాజమండ్రి పట్టణంలో వారు ఎమ్మెల్యేగా గెలిచారు. అందుని బట్టి ప్రజానాయకులుగా, ప్రజా అభిమానిగా, ప్రజా బంధువుగా వారు కొనియాడబడుతూ ఉన్నారు. వారు ఇంచుమించు మరి ఇంటర్మీడియట్ బా ఎస్ఎస్సి బాపట్లలో చదివారు, రాజమండ్రి ఇంటర్లో చదివారు, ఆంధ్ర యూనివర్సిటీలో బీఎస్సీ డిగ్రీ పొందారు. వారిద్దరు అమ్మాయిలు అమెరికాలో సెటిల్ అయ్యారు. ఈ సమయంలో సుబ్బరాజు సార్ గారు వారి తండ్రి గారితో ఉన్న స్నేహాన్ని బట్టి మరి వారి బిడ్డలతో వారి మనవలతో వారి యొక్క స్నేహం కొనసాగుతుంది. ఈ సమయంలో వారికి సత్కారం తెలియజేస్తున్నారు. కుటుంబం అంతా సంతోషంగా మరి వారి మనవలకు కూడా ఆశీర్వాదం అందిస్తున్నారు. అందుని బట్టి మరొకసారి అందరం చప్పట్లు కొడదాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మన ముఖ్యమంత్రి గారు మరి బుచ్చి చౌదరి గారి ఇంటికి వచ్చి వారిని పార్టీలోకి ఆహ్వానించినప్పుడు ఎనభై మూడులో ప్రారంభించిన ఈ రాజకీయ జీవితం నేటి వరకు వారి దిగ్విజయంగా ప్రజా మనిషిగా కొనసాగుతూ ఉన్నారు. మరి ఈ ఈ Gali Subbaraju Foundation ద్వారా ఈరోజు ఇలా సత్కరించడానికి ఈ ఇరవై ఐదవ వార్షిక కృతజ్ఞత పండుగల్లో మరి దేవుడు అనుగ్రహించిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ వారికి దీర్ఘాయుష్నిచ్చి మన డాక్టర్ సుబ్బరాజు సార్ గారు కోరుకున్నట్టుగా వారు రాబో దినాల్లో మంత్రివర్యులు కావాలని మన అందరం చప్పట్లు కొడుతూ ఆశీర్వాదం తెలియజేద్దాం దగ్గరగా.
యేసయ్య మనందరి గుండెల్లో ఉన్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
వరకుమార్ గారి అద్భుత సందేశం ఇచ్చాక మేము ఏదైనా మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందికరమైన. ప్రభు గురించి, ప్రభు సందేశం గురించి అద్భుతంగా చెప్పారు. నేను ఈ రోజున ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం సుబ్బరాజు గారు ఆత్మీయ సోదరుడు, నన్నంటే అభిమానించే వ్యక్తి. మా కుటుంబాల మధ్య యాభై రెండు సంవత్సరాలుగా అనుబంధం, ఒకటి రెండు సంవత్సరాలు కాదు. డెబ్భై మూడులో గోవిందరావు గారు వచ్చి నాతో ఆశీర్వదించి నన్ను ప్రోత్సహించిన వ్యక్తి. ప్రతి సంవత్సరం కలిసేవాళ్ళం గోవిందరావు గారు మేము. సుబ్బరాజు గారు వచ్చిన తర్వాత ఎంతో అభిమానంగా నా శ్రేయోభిలాషిగా నన్ను నిలబెట్టడం కోసం వారు చేసిన కృషిని నేను మర్చిపోలేను. పిల్లలు కూడా అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. దాతృత్వానికి మరో పేరు. చాలామంది సంపాదిస్తారు, కట్టుకుపోయేటప్పుడు ఏమీ పట్టుకుపోరు. నేను మొదటిసారి చెబుతాను, కట్టుకుపోయేది ఏమీ ఉండదు. కానీ మనం చేసే సేవా కార్యక్రమాలే శాశ్వతం. సుబ్బరాజు గారి ఫౌండేషన్, గాలి సుబ్బరాజు గారి ఫౌండేషన్ తరఫున పిల్లలు కూడా అదే విధానంలో వచ్చి పేదల కోసం భారీగా ఖర్చు పెట్టి తన సంపాదనలో కొంత శాతాన్ని పేదల సంక్షేమం కోసం, అదే తను స్వీకరించిన మతం కోసం, మత ప్రాశస్త్యం కోసం వారు డబ్బులు వెచ్చించి ఏ విధంగా చేస్తున్నారు మనం చూస్తా ఉన్నాం. అందుకని అంటారు, నలుగురు నిలబెట్టుకో, పోయేటప్పుడు నలుగురు ఉండేలాగా చూసుకోమంటారు. ఎందుకంటే ఆ నలుగురైనా కనీసం మోసుకెళ్ళటానికి ఉండాలనే భావనే అందరూ చెప్పేది. ప్రభువు చెప్పింది కూడా మంచి చేయమని, చెడు చేయమని ఏ ప్రభువు చెప్పడు, ఏ మతము చెప్పదు, ఏ దేవుడు చెప్పడు. పరో పరోపకారమే పరమార్థంగా ఉండమని చెబుతారు. నువ్వు సంపాదించిన దాంట్లో పేదవారికి కాస్త సహాయం చేయమని చెబుతారు.
కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోమని చెబుతారు. ఇవాళ విశ్వాసం, నమ్మకం, మతం అనేది విశ్వాసం, నమ్మకం, ఒక సిద్ధాంతం. కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభు ఉన్నాడు, మన ఆశీర్వదిస్తాడు. ఇందాక చెప్పారు మా సుబ్బరాజు గారు, నేను వేసే టెండర్ వేసేటప్పుడు ప్రభువుని తలుచుకొని వేస్తాను, నాకు టెండర్ వస్తుందని. అలాగే అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రభు ఉన్నాడు, మనకి సేద తీరుస్తాడనే ఒక నమ్మకమే వారికి సహాయం చేసి స్వస్థత చేకూరుస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. నా దగ్గర అనేక సంవత్సరాలుగా ఒక అబ్బాయి పనిచేస్తున్నాడు, మేనేజర్గా పనిచేస్తున్నాడు, సత్యనారాయణని. ఆయనకి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. కొంచెం సీరియస్ కండిషన్ వస్తే హైదరాబాద్ హాస్పిటల్లో చేరారు. చాలామంది ఆ సర్జరీ చేయొద్దు, ఇక ఎన్నాళ్ళు బతుకుతావులే చూసుకోమన్నారు. కాదని హైదరాబాద్ యశోద హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేశారు, నీకు స్వస్థత చేకూరుస్తుంది, భయపడక అని చెప్పారు. ఆయన సర్జరీ అయ్యింది, ఆనందంగా ఉన్నాడు. ఈ రోజు కూడా మాతో పనిచేస్తున్నారు. కుటుంబాలంతా మతాన్ని స్వీకరించాయి. ఆ కుటుంబాలు వారి కుటుంబాలంతా మతాన్ని స్వీకరించి ముందుకెళ్తూ ఉన్నారు. అందువలన విశ్వాసం, నమ్మకం, కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటారన్న భావన. ప్రభు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అనేక దేశాల్లో క్రైస్తవ వ్యాపించిందంటే నమ్మకం, ఆ సిద్ధాంతాలు నచ్చి దాని ప్రకారం మనం ముందుకెళ్తున్నాం. కాకపోతే పేదరికం లేని సమాజం ఉండాలనే ప్రభు యొక్క ఆశీర్వచనం, అందరికీ సమాన అవకాశాలు ఉండాలి, అందరి జీవితాల్లో వెలుగులు నిండాలి, కష్టాలు లేని బాధలు లేని సమాజం ఉండాలనే ఆ ప్రభు ఆశీర్వచనం దాన్ని కొనసాగిస్తున్నందుకు ఇవాళ ముఖ్యంగా సుబ్బరాజు గారి ఫౌండేషన్ తరఫున ఇవాళ చెప్పారు. మొన్న కూడా మొద మొదటి క్రిస్మస్ సందేశం మా సుబ్బరాజు గారి సందేశం ఎక్కడ శాటిలైట్ సిటీలో వికలాంగుల పక్షాన వారు ఆ రోజున క్రిస్మస్ సందేశం ఇచ్చి అక్కడ వారందరికీ సహాయం చేసిన వ్యక్తి సుబ్బరాజు గారు. అలాగే ఏ కార్యక్రమంలో ఉన్నా, ఏ తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, అగ్ని ప్రమాదాలు జరిగినా పది మందికి సహాయం చేస్తున్న వ్యక్తి సుబ్బరాజు గారు. ఇవాళ అందులకు కూడా సహాయం చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా నేను వచ్చాను, లాస్ట్ టైం కూడా అందరికి సహాయం చేశారు. ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ను వేడుకగా చేయటం విశ్వాసులకు నమ్మకం కలిగించే విధానంలో ఉన్నారు. ఇవాళ మరి జెరూసలేం మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తారు వరకుమార్ గారు? అక్కడ ప్రస్తుత పరిస్థితులు చక్కబడిన తర్వాత మమ్మల్ని కూడా తీసుకెళ్ళారు సుబ్బరాజు గారిని మమ్మల్ని మరోసారి చూడాలనుకుంటా ఉన్నాం. ఇజ్రాయెల్ ఒక ఇజ్రాయెల్ అనే దేశం తాగటానికి నీళ్లుండే దేశం కాదు, అనేక కష్టాల మధ్య ఎడారులుగా ఉన్న ప్రదేశం. అలాంటి ప్రదేశం ఇవాళ ప్రపంచంలో నెంబర్ వన్ కంట్రీగా ఉందంటే ప్రభు యొక్క సందేశం, ప్రభు పుట్టిన నేల, ప్రభు నడయాడిన నేల. అక్కడ ఈ రోజున సిర్లు పండిస్తూ ఉన్నారు, ఎడారుల్లో సిర్లు పండిస్తూ ఉన్నారు. ప్రపంచానికే రోల్ మోడల్ అవుతున్నారు వ్యవసాయ రంగంలో. మొన్న ప్రతి నీటి బొట్టుని ఉపయోగించుకొని పంటలు పంపించి దేశానికి ఇస్తున్నారు. టెక్నాలజీలో నెంబర్ వన్ కంట్రీ అయిపోతుంది.
వారు వారిలో కూడా ఆ చిన్న దేశమైనా వారిని జయించేదానికి ఎవరికి కూడా సాధ్యం కాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అది ప్రభువు ఇచ్చిన సందేశం, ప్రభువు నడయాడిన నేలని సవినయంగా మనం చేసుకుంటూ మరోసారి ఈ రోజున సుబ్బరాజు గారికి, కుటుంబ సభ్యులకి, పిల్లలంతా ఆనందంగా ఉన్నారు. వారందరి ముఖ్యంగా నా తరఫున వారు చేసే సందేశమే కాదు, నా తరఫున పది మందికి సందేశం ఇచ్చి వారి మద్దతు స్వీకరించేలాగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. మన స్నేహం శాశ్వతం. నేను ఒకటే నలభై నాలుగు సంవత్సరాలు అవుతుంది నేను రాజకీయాల్లోకి వచ్చి. అంతకుముందు కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్నాం, కానీ యాక్టివ్గా వచ్చి రామారావు గారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ ప్రారంభించా, కన్వీనర్గా ఉన్నాను. పదిసార్లు పోటీ చేశాను, ఏడు సార్లు గెలిచాను. చంద్రబాబు గారు తొమ్మిది సార్లు గెలిచారు, నేను ఏడు సార్లు రాష్ట్రంలో. కులం చూసి కాదు, ధనం చూసి కాదు, స్థానబలం చూసి కాదు, ప్రజలతో మమేకమయ్యి నాలుగు మంచి మాటలతో ఉంటాం కనుకనే ఇన్నిసార్లు గెలిపించగలిగారు. నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది. నోరు మంచిదిగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. పదివాడిని ఆశీర్వదించుకుంటూ వెళ్ళాలి. పేదవారికి, సమాజంలో పేదవారి తరఫున మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేయాలి. ఆ విధంగా చేయబట్టే మీ అందరి సహకారంతో, సూచనలతో, అభిమానంతో ఈ స్థానంలో ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి సుబ్బరాజు గారికి, పిలిచి ఆశీర్వదించిన మీ అందరికీ, పాస్టర్లందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. హల్లెలూయా.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం. చక్కటి మాటలు పలికి ప్రభుని స్తుతించిన మన గౌరవనీయులు మన ప్రీతమ నాయకులైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని బట్టి మరొకసారి అందరూ చప్పట్లు కొడుతుండగా మరి దైవజనుల వారికి సమయంలో బొకేలు ఇచ్చి సత్కరిస్తున్నారు. మరి దైవజనులు అందరూ వెళ్ళి వారికి పూలమాల వేసి బొకే ఇచ్చి వారికి అభినందనలు తెలియజేస్తుండగా శ్రమనికి ఒక మరొకసారి చప్పట్లు కొడితే మన నాయకుల్ని అభినందిద్దాం. గిజ్జోని గారు ఫోటోలు తీయండి, సారత ఇటు తీయండి.
ఈ సమయంలో డాక్టర్ సుబ్బరాజ్ సార్ గారు, G S R foundation founder and chairman గారు మన ఎమ్మెల్యే గారికి బొక్కు ఇచ్చి సత్కరిస్తున్నారు. మరొకసారి చప్పట్లు కొడదాం అందరం కూడా. అలాగే పూలమాల వేస్తున్నారు గౌతమ్ గారు, సందీప్ గారు పూలమాల వేసి అభినందించారు. అలాగే దైవజనులు సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొడదాం. సార్ ఒక ఫోటో తీయించుకోండి, సార్ నిలబెట్టి ఫోటో తీయండి గిజ్జోని గారు. అలాగే బిషప్ సంతోష్ బాబు గారు కూడా అభినందన తెలియజేస్తున్నారు. మోడరేటర్ గారు శ్యామ్ సంపత్ గారు కూడా అభినందనలు తెలియజేశారు. ఈ సమయంలో వికలాంగుల కొరకు మరియు ప్రతి నెల కూడా Gali Subbaraju Foundation ద్వారా బ్లైండ్ వారికి గొప్ప సహకారం సుబ్బరాజు సార్ గారి కుటుంబం ఫౌండేషన్ ద్వారా అందిస్తున్నారు. ఈ సమయంలో మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి బ్లైండ్ వారికి ఈ సమయంలో గ్రాసరం ఇవ్వబడుతుంది, ఫీడింగ్ ఇవ్వబడుతుంది. డాక్టర్ సుబ్బరాజు సార్ గారు మరి ప్రతి నెల ఫౌండేషన్ ద్వారా బ్లైండ్ వారికి కావలసిన గ్రాస్యాన్ని ఫీడింగ్ ఇస్తున్నారు. అలాగే వారికి ఛార్జీలు కూడా ప్రతి నెల
సార్ సుబ్బరాజు గారికి thanks చెప్పండి.
వారికి అమౌంట్ కూడా ఇస్తున్నారు. వారికి అవసరమైతే బ్లైండ్ వారికి కరెంటు బిల్లులు కూడా కడుతున్నారు ప్రతి నెల. వారికి ఏది అవసరం బ్రెయిలీ లిపి సంబంధించిన పుస్తకాలు కూడా వారికి కొని అందించడం జరిగింది. మరి అనేక రకాలుగా వారికి క్రిస్మస్ సందర్భంగా నూతన వస్త్రాలు కూడా ఇచ్చి వారిని సంతోషపరుస్తున్నారు. ఈ సమయంలో వారికి ఫీడింగ్ ఇస్తున్నారు. మరి డాక్టర్ సుబ్బరాజ్ సార్ గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మరి మంచి కార్యక్రమాన్ని బట్టి మనందరం కూడా చప్పట్లు కొడుతూ మరి సుబ్బరాజు గారి కుటుంబాన్ని వారి పిల్లల పిల్లల్ని దేవుడు ఆశీర్వదించాలని చప్పట్లు కొట్టి అభినందన తెలియజేద్దాం.
శ్రీనివాస్, ఈ సరుకులు కూడా ఉన్నాయి, తర్వాత పట్టుకెళ్తారు. కానీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కవర్లు తీసుకోండి. శ్రీనివాస్, ఈ యొక్క రైస్, ఆయిల్, ఈ కంప్లీట్ షుగరు, టీ పొట్లం దగ్గర నుంచి మీకు మైదా, గోధుమ పిండి అన్నీ ఉన్నాయి. అన్ని కందిపప్పు, నూనె అన్నీ ఉన్నాయి. ఐటమ్స్ అన్నీ నీయే పట్టుకెళ్ళాలి. ఈ సార్ దగ్గర, సార్ గారి చేతుల మీదుగా కవర్లు తీసుకుంటున్నారు.
అలాగే వారికి ఛార్జీలు కూడా ఇస్తున్నారు.
తర్వాత వచ్చి సరుకులు తీసుకెళ్ళండి.
అలాగే ప్రతి నెల ఫౌండేషన్ ద్వారా హెచ్ఐవి వారికి కూడా సహకారం అందిస్తున్నారు. ప్రతి నెల ఫౌండేషన్ ద్వారా అనేక మంది దైవజనులకు కూడా సహకారం అందిస్తున్నారు.
ఇంకెవరు కావాలి?
ఫౌండేషన్ ద్వారా యొక్క నూతన మందిరాలకి నిర్మాణానికి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. వారందరిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
దేవునికి ఇవన్నీ వాళ్ళకి ఇచ్చి ప్రతి నెల ఇస్తాం. ఈ నెల దేవుడి చిత్తంలో మీ చేతుల మీదుగా
అలాగే ఫౌండేషన్ ద్వారా అరకు లోయ ప్రాంతాల్లో కూడా మందిరాలు నిర్మిస్తూ ఉన్నారు.
అందరూ వందనాలు. Thanks thanks అండి, thanks thanks.
వారు చేసే సేవలు అభినందనీయం. మరి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వెళ్తున్నారు. మరొకసారి చప్పట్లు కొడుతూ వరకు అభినందన తెలియజేద్దాం. Thank you. God bless you.
దేవుడికే మహిమ కలుగును గాక. ఫోనా మర్చిపోయారా సార్? ఎమ్మెల్యే గారి ఫోన్ ఇక్కడ ఉన్నది. దేవుడికే మహిమ కలుగును గాక. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు ఆఖరి సెక్షన్కి వచ్చాం. రేపు ఉదయం ఐదు గంటల కాడి నుంచి ఎల్లుండి ఉదయం ఐదు గంటల వరకు సుదీర్ఘ ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రేయర్ జరుగుతుంది. ఈ ప్రేయర్లో మా ఎమ్మెల్యే గారు మినిస్టర్ కావాలని కూడా ప్రేయర్ చేయాలని కోరుకు కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి ఇస్తాను ఉంటారు, టుమారో రేపు ఉంటున్నారు కదా, రేపు ఉంటున్నారు కదా అంటున్నారు. దేవుడికి మహిమ కలుగుగాక. అద్భుతమైన message deliver to my friend Varakumar, Hyderabad. Thank you. ఇక రేపు మా యొక్క అబ్బాయి గారు, అంటే మరి నువ్వు నాన్నగారు అంటే అబ్బాయి గారు అవుతారు కదా, మోడరేటర్ గారు, మోడరేటర్ గారి యొక్క మెసేజ్, మరి బిషప్ సంతోష్ బాబు గారి మెసేజ్ ఇవన్నీ రేపు మనం వింటాం. చాలా సంతోషం. అలాగే జానరత్నం గారు వచ్చారు, మా బావగారు రాజుబాబు గారు వచ్చారు, వీరందరికీ మా చెల్లి వచ్చింది పద్మ, వీళ్ళందరికీ ప్రభు పక్షంగా వందనాలు. మరి ఇది అంతా నేను ఏదో ఏర్పాటు చేసింది అయితే ఏం కాదు, కానీ నాకున్న పైన దేవుడే ఏర్పాటు చేసుకుని నడిపించుకుంటూ వచ్చేసాడు. ఇంకా ఆ బార్డర్ దాకా వచ్చేసాను. ఇంకా ఇంక శిఖరానికి ఇంకెంత దూరం లేను, కొద్ది దూరమే ఉన్నది. ఎక్కేస్తే మన జెండా నా పరుగు తుదముట్టించుకుని ఎక్కడికి వెళ్ళాడు? దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎవరు? పౌలు గారు. అలాగే మనం కూడా ఆ యొక్క ఫీడ్, నాకు సెవెంటీ ఇయర్స్ గాడ్ టైం, దేవుడిచ్చింది ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములే. అంతకన్నా ఎక్కువ బతకటం అనేది ఆయన యొక్క ఆయాసమును దుఃఖమే అన్నాడు. కానీ ఆయాసం దుఃఖంతో బతకకుండా దేవుడిచ్చినట్టు ఆయుష్కాలమును బట్టి సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలన్నదే నా కోరిక. ఇంతవరకు వచ్చాం అరవై ఆరు సంవత్సరాలు, ఇంకెంత నాలుగేళ్ళు కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతాం. బట్ దేవుడి కృప మీ అందరికీ వందనాలు. ఈ యొక్క ప్రార్థనా కూడికి ఈరోజు రేపు ఉదయం మాత్రం మార్నింగ్ ఐదు గంటల నుంచి ఎల్లుండి మార్నింగ్ ఐదు గంటల దాకా ఉంటుంది. రేపు ఒక్కరోజు మీరుంటే మూడు సంవత్సరాల దీవెన, వెయ్యి అంటే ఒక దినము మీ దేవుని సన్నిధిలో కలిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టము అన్నాడు. అంచేత మీరు అందరూ శ్రేష్టమైన దినాన్ని పోగొట్టుకోవద్దు. దయించి రండి, ఉండండి, దేవుళ్ళు కలపండి. కొద్ది గంటలైనా గడిపితే చాలు, దేవుని ఆశీర్వాదం మనకి ఇస్తూ ఉంటాడు. మనం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం చేస్తున్న ప్రార్థనలు ఈ సంవత్సరం కూడా జరుగుతూ ఉన్నాయి. దేవుడి యొక్క కృప, మీరందరూ వచ్చారు, బావగారు వచ్చారు, మా చెల్లి బుల్చంటి షాద్ నగర్ నుంచి వచ్చింది. మరి ఇక్కడ లోకల్గా ఉంటే మా చెల్లి ఒక అమ్మాయి ఉంది, ఎవరు నళిని రత్నకుమారి వచ్చింది. వీళ్ళందరూ కూడా నేను అధికంగా ప్రేమించి వచ్చేవాళ్ళంతా అందరికీ ప్రభు పక్షంగా వందనాలు తెలియజేస్తున్నాను. పాస్టర్స్ ఓన్లీ ఏపీస్ అండ్ పాస్టర్స్ పైకి వెళ్ళండి. పాస్టర్లు మాత్రమే వెళ్ళండి, దయించి జ్ఞాపకం చేసుకోండి, పాస్టర్స్ మాత్రమే. పాస్టర్స్తో కాకుండా పాస్టర్ గారు కూడా వచ్చిన వారిని కింద అక్కడ ఖాళీగానే ఉంది, అక్కడ ఇది పైన ఖాళీ లేకుండా అయిపోతుంది, అదంతా ఖాళీగానే ఉంటుంది. రెండు అక్కడే ఉంది, ఇక్కడ అదే ఉంది. జా అందరూ పైన భోజనం చేయాలని ఇది ఒక క్లోజింగ్ ప్రేయర్ ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మోడరేటర్ గారు అయినటువంటి శ్యామ్ సంపతయ్య గారికి కోరటం జరిగింది.
అందరం లేచి నిలబడినట్లయితే చివరి ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. ప్రేమ స్వరూపైన మా దేవ యేసయ్య వందనాలు, స్తోత్రములు. కృపగలిగిన దేవ వందనాలు. దేవా, మీరు మాకు కలుగు చేసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదాలను బట్టి వందనాలు. ఈ దినమంతా కూడా దేవా నీ యొక్క హస్తం మాకు తోడుగా ఉంచి నడిపించినందుకు వందనాలు. ఈ ప్రాంగణాన్ని దీవించి నీ పరిశుద్ధాత్మతో నింపినందుకు వందనాలు దేవా.
పరిశుద్ధాత్మతో నింపినందుకు వందనాలు దేవా.
నీ దాసులు శ్రీ గాలి సుబ్బరాజు గారి కుటుంబాన్ని మీరు నిలబెట్టుకొని కలుగు చేస్తున్నటువంటి గొప్ప కార్యాన్ని బట్టి వందనాలు.
నీ దాసులు శ్రీ గాలి సుబ్బరాజు గారి కుటుంబాన్ని మీరు నిలబెట్టుకొని కలుగు చేస్తున్నటువంటి గొప్ప కార్యాన్ని బట్టి వందనాలు.
సుబ్బరాజు గారి ఫౌండేషన్ని దీవించి ఆశీర్వదించబడుచున్నాను.
సుబ్బరాజు గారి ఫౌండేషన్ దీవించి ఆశీర్వదించబడుచున్నాను.
కుమారుల కుటుంబాల్ని బలపరచబడుచున్నాను.
కుమారుల కుటుంబాన్ని బలపరచబడుచున్నాను.
వారి బంధువులను, స్నేహితులను, సంఘాన్ని దీవించి బలపరచబడుచున్నాను.
వారి బంధువులను, స్నేహితులను, సంఘాన్ని దీవించి బలపరచబడుచున్నాను.
ఇచ్చేసినటువంటి అభిషక్తులు వారి సంఘాలను దీవించబడుచున్నాను.
చేసినటువంటి అభిషక్తులు వారి సంఘాలను దీవించబడుచున్నాను.
ఈ దినము ఈ యొక్క సంధ్యావేళ సమయంలో నీ యొక్క నామాన్ని మాకు తెలియపరుస్తూ వర్తమానం అందించినటువంటి రెవరెండ్ వరకుమార్ గారిని వారిని ఇంకను నీ బలమైనటువంటి సాధనముగా వాడబట్టానికి కృపదాయిచ్చేయమని.
ఈ దినము ఈ యొక్క సంధ్యావేళ సమయంలో నీ యొక్క నామాన్ని మాకు తెలియపరుస్తూ వర్తమానం అందించినటువంటి రెవరెండ్ వరకుమార్ గారిని వారిని ఇంకనూ నీ బలమైనటువంటి సాధనముగా వాడబట్టడానికి కృపదాయిచ్చి నడుచున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి బిషప్ సంతోషం గారిని ఆశీర్వదించబడుచున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి బిషప్ సంతోషం గారిని ఆశీర్వదించబడుచున్నాను.
వారు చేస్తున్న పరిచర్యను దీవించి బలపరచబడుచున్నాను.
వారు చేస్తున్న పరిచర్యను దీవించి బలపరచబడుచున్నాను.
ఈ దినమంతా కూడా నీ యొక్క కనుదృష్టి ఈ యొక్క ప్రాంగణంపై ఉంచి ఆశీర్వదించి కృప చూపించినందుకు వందనాలు.
ఈ దినమంతా కూడా నీ యొక్క కనుదృష్టి ఈ యొక్క ప్రాంగణంపై ఉంచి ఆశీర్వదించి కృప చూపించినందుకు వందనాలు.
రేపటి దినం జరగబోతున్నటువంటి ఇరవై నాలుగు గంటల దేవ ఆశీర్వాదకరమైనటువంటి కూడికను బట్టి వందనాలు.
రేపటి దినం జరగబోతున్నటువంటి ఇరవై నాలుగు గంటల దేవ ఆశీర్వాదకరమైనటువంటి కూడికను బట్టి వందనాలు.
దీవించి బిడ్డలందరినీ సిద్ధపరిచి నీ ఆత్మతో నింపడానికి బలపరచబడుచున్నాను.
దీవించి బిడ్డలందరినీ సిద్ధపరిచి నీ ఆత్మతో నింపడానికి బలపరచబడుచున్నాను.
అనంతరం జరగబోతున్న విందును బలపరిచి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామాన అడిగి వేడుకుంటున్నాను స్వామి, ఆమేన్.
అనంతరం జరగబోతున్న విందును బలపరిచి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామాన అడిగి వేడుకుంటున్నాను స్వామి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక.
లోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక.
మా దినాహారాలు నేడు మాకు దయచేయము.
మా దినాహారాలు నేడు మాకు దయచేయము.
మళ్ళా అపరాధం చేసిన వారిని క్షమించి ఉన్న ప్రకారం అపరాధం క్షమించుము.
అపరాధం చేసిన వారిని క్షమించి ఉన్న ప్రకారం అపరాధం క్షమించుము.
శోధనలో తేక మమ్ము దుష్టుని తప్పించుము.
శోధనలో తేక దుష్టుని తప్పించుము.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరే ఉన్నారు తండ్రి, ఆమేన్.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరే ఉన్నారు తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృపాహస్తము మనకును, మరి ముఖ్యంగా గాలి సుబ్బరాజు గారి కుటుంబానికి దేవుని యొక్క ప్రేమ నిత్యముండి ఆశీర్వదించి ఫలింపచేయును గాక.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృపాహస్తము మనకును, మరి ముఖ్యంగా గాలి సుబ్బరాజు గారి కుటుంబానికి దేవుని యొక్క ప్రేమ నిత్యముండి ఆశీర్వదించి ఫలింపచేయును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.